ఈ రాజ్య సువార్త అంతటా ప్రకటింపబడును, అటు తరువాత అంతము వచ్చును. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము
పద్నాలుగవ వచనం.
పద్నాలుగవ వచనం చదవండి ఒక్కసారి.
మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును,
మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, ఆ తరువాత అంతము వచ్చును అన్నాడు.
అటు తరువాత అంతము వచ్చును.
అంటే సువార్త అంతా ప్రకటించిన తర్వాత ఇక అంతం వచ్చేస్తుందా? అంతము అన్నా, ముగింపు అన్నా, సమాప్తం అన్నా పర్యాయ పదాలు. యుద్ధం ఇక అంతమైంది, లేకపోతే పరిసమాప్తమైంది, యుద్ధం ముగించబడింది. ముగింపు, అంతం, సమాప్తం, పరిసమాప్తి అంతా కూడా పర్యాయ పదాలు. అటు తర్వాత అంతము వచ్చును అన్నాడు. అంటే ఏంటో తెలుసా? యేసుక్రీస్తు సువార్త ప్రకటన ప్రారంభమైన దగ్గర నుండి సంఘము నిర్మాణం ప్రారంభమైంది. ఇక రాజ్య సువార్త అంతటా ప్రకటింపబడిన తరువాత, రక్షింపబడవలసినటువంటి ఆఖరి పరిశుద్ధుడితో సహా రక్షింపబడిన తరువాత, ఆది నుండి ప్రవక్తల నోట, అపోస్తలుల నోట దేవుడు పలికించినటువంటి సువార్త మర్మము సమాప్తమైద్ది. అంటే ప్రకటింపబడిన తరువాత, ఆఖరి పరిశుద్ధుడు కూడా రక్షింపబడిన తరువాత రాకడొచ్చిద్ది అని అర్థం. ఈ భూలోకం అంతం కాదు. సువార్త ప్రకటన ద్వారా రక్షింపబడవలసిన ఆత్మల రక్షణ కార్యం సంపూర్తి అయిద్ది, సంఘము యొక్క నిర్మాణం సంపూర్తి అయిద్ది, ఆ ప్రక్రియ అంతమైద్ది, నిర్మాణ ప్రక్రియ అంతమైద్ది. అంటే వర్క్ క్లోజ్ అయిపోయింది. ఇక దీనికి నిరూపణగా మీకు ప్రకటన గ్రంథంలో
పదో అధ్యాయము ఏడవ వచనం.
ఒక వచనం చూపిస్తాను చూడండి. ప్రకటన గ్రంథం పదవ అధ్యాయము ఏడవ వచనం
ఏడవ దూత పలుకు దినములలో అతడు బూర ఊదబోవుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను.
చూడండి. ఆరో వచనం నుంచి చదువుతున్నాను. పరలోకమును అందులో ఉన్న వాటిని, భూమిని అందులో ఉన్న వాటిని, సముద్రమును అందులో ఉన్న వాటిని సృష్టించి యుగయుగములు జీవించుచున్న వాని తోడు ఒట్టు పెట్టుకొని ఇక ఆలస్యం ఉండదు గాని ఏడవ దూత పలుకు దినములలో అతడు బోర ఊదబోవుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను.
అంటే ఈ సువార్త ఎప్పటి వరకు ప్రకటించబడింది అంటే యేసు ప్రభు రెండవ రాకడ ఘడియ వరకు ఇది ప్రకటించబడతానే ఉంటుంది. అప్పటి వరకు ఆత్మలు రక్షింపబడతానే ఉంటారు. స్తోత్రం చెప్తారా? గట్టిగా చెప్తారా? అప్పటి వరకు ప్రకటింపబడతానే ఉంటుంది. ఈ ప్రకటన సంపూర్తి కావాలి. దేవుడి నిర్ణయం ప్రకారం రక్షింపబడవలసిన ఆఖరి పరిశుద్ధుడితో సహా రక్షింపబడాలి. ఇప్పటి వరకు ప్రకటించిన దాని ప్రకారం మనందరం రక్షింపబడ్డాం. బాయ్ ఇప్పటి వరకు అనేక మంది ప్రకటించారు, ఆ ప్రకటన విని మనం రక్షించబడ్డాం. మీరు చెప్పండి, ఏమయ్యాం? ఏదో ఒకటి అయ్యామా? పెద్దగా చెప్పండి. ఇప్పటి వరకు ప్రకటించిన దాన్ని విని మనం రక్షించబడ్డాం. అదే కొన్ని సంవత్సరాల ముందు మనం కొన్ని సంవత్సరాల ముందు మనం ఇప్పుడు లోకస్తులు ఎలాగైతే ఉన్నారో మనం కూడా అలానే ఉన్నాం. లోకంలో మునిగి తేల్తా పొరలాడుతూ ఉన్నాం, అంధకారంలో ఉన్నాం. నిజమునకు సత్యదేవుడెవరో తెలియని అజ్ఞానాంధకారంలో గుడ్డితనంలో కూర్చున్నాం. కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి ఇప్పుడు చూడండి ఎంత మందివి మనం అందులో నుంచి బయటకు వచ్చామో, ఎంతమందివి రూపాంతరం చెందామో చూడండి, ఎంతమందివి రక్షణలోకి వచ్చామో చూడండి. కొన్ని సంవత్సరాల క్రితం మనం పూర్తిగా లోకానుసారులం, ఇప్పుడు దేవుని సంఘం. అలాగే ఇప్పుడు ప్రస్తుతం లోకానుసారులుగా ఉన్న వాళ్ళలో కూడా పెక్కుమంది భవిష్యత్తులో రక్షింపబడబోతున్నారు. కొడితే గట్టి కొట్టాలి, ఏదన్నా పని చేస్తే పర్ఫెక్ట్గా చేయాలి, అంతే, మెతకుండకూడదు. ఓకేనా? ఇప్పుడు నేను దేని గురించి చెబుతున్నా? మన క్లైమాక్స్ మాట్లాడుతున్నా. సంఘం ఎత్తబడేటువంటి ఘట్టాన్ని గురించి, దానికి ముందు అది సిద్ధపడాల్సినటువంటి పద్ధతిని గురించి మాట్లాడుతున్నా. ఇది చాలా కీలకమైన విషయం, అందుకే ఇది మీకు ఓపెన్గా మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు జరుగుతున్న సంభవాలు, మునుముందు జరగబోతున్న సంభవాలన్నీ మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయవు, టెన్షన్ పెట్టవు, కానీ మీ ముఖాలు వెలిగేటట్టు చేస్తాయి. ఎందుకంటే జరుగుతున్న సంభవాలన్నీ నీ ముఖాన్ని వెలిగేటట్టు చేస్తాను. ఎందుకన్నానంటే లేఖనం చెప్పినట్లు సమస్తం నెరవేరుతుంది, రారాజు రాక దగ్గర పడింది అని నీ ముఖం వెలిగిద్ది. యేసు ప్రభు రెండవ రాకడ సమీపమైంది అన్నది నీకు సంవత్సరం గడిచే కొద్దీ, సంవత్సరం గడిచే కొద్దీ, సంవత్సరం గడిచే కొద్దీ స్పష్టమైద్ది, ఇంకా క్లారిటీ వచ్చింది. అది విషయం.
యేసు ప్రభు రెండవ రాకడ జరిగి ఆయన ప్రత్యక్షం అయ్యేంత వరకు కూడా సువార్త వ్యాప్తి జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడున్నటువంటి మీడియా ద్వారా చాలా వ్యాపిస్తూ ఉంది సువార్త. ఇంకా వెళ్ళాలి, ఇంకా నడుస్తుంది, ఇంకా ప్రయాణం చేస్తుంది, చేయాలి. అయితే చాలా వరకు సౌకర్యం ఏర్పడింది ఇప్పుడు సువార్త వ్యాప్తికి మీడియా ద్వారా, ఇంటర్నెట్ ద్వారా. ప్రియులారా, యేసు ప్రభు రాకడకు ముందు ఏడుగురు దూతలు ఏడు బోరలు ఊతారన్న సంగతి మీరు విన్నారు చాలాసార్లు. ఇక్కడేమన్నాడు? ఇక ఆలస్యం ఉండదు, ఒట్టు పెట్టుకొని ఏడవ దూత పలుకు దినములలో అతడు బోర ఊదబోబుచుండగా. అంటే ఏడవ దూత బోర ఊదేటప్పుడు, ఈ ఏడవ దూత బోర ఊదేటప్పుడు ఏమేం జరుగుతాయి అన్న విషయాన్ని మనం కానీ గుర్తు చేసుకుంటే, ఏడవ దూత బోర ఊదేటప్పుడు సంఘము రెడీ అవుతుంది ఎత్తబడడానికి. బోర ఊదినప్పుడు ఇక సంఘం ఎత్తబడుతుంది. ఎందుకంటే ఏడవ దూత బోర ఊదాడు అంటే వచ్చి నిలబడతాడు, అక్కడ ఆకాశంలో నిలబడతాడు, ఆకాశ మండలం మీదకి వస్తాడు. ఏడవ దూత బోర ఊదినప్పుడు ప్రత్యక్షమవుతాడు. సంఘం అప్పటికి సంపూర్ణ సిద్ధి పొంది శ్రమలలో శుద్ధ సువర్ణమై ఎత్తబడుతుంది. ఈ ఎత్తబడేటప్పుడు ముందు క్రీస్తునందుండి మృతులైన మృతులు ఫస్ట్ సమాధుల్లోంచి లెగుస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము నిమిషములో ఒక రెప్పపాటులో ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు కొనిపోబడతాం. దేవునికి మహిమ. ప్రియులారా, ఏడవ దూత బోర ఊదేటప్పుడు ఏమేం జరుగుతాయి? నంబర్ వన్, రాజ్య సువార్త ప్రకటింప ప్రకటించడం ముగించబడిద్ది. అప్పుడు ఆ దూత బోర ఊదేది. సువార్త కంప్లీట్గా భూ దిగంతాల వరకు వ్యాపించిన తర్వాతనే బోర ఊతాడు. అంటే అంతటా అందరికీ సువార్త సత్యం తెలియజేసిన దాకా. అప్పటిదాకా మొదటి మొదటి దూత బోర ఊదటం, రెండవ బోర, మూడవ బోర, నాలుగో బోర అట్లా ఊదబడతా ఉంటాయి. అన్న కొంతమంది డౌట్ అడిగారు, బోర ఊదేటప్పుడు మనకి వినపడిద్దా అని. స్తోత్రం. బోర ఊదేటప్పుడు మనకి వినపడిద్ది అంటే పరలోకములో ఊతాడు.
భూలోకంలో బో బోర సౌండ్ వినపడదు, కానీ ఆ బోర ఊదినప్పుడు ఏం సంభవాలు జరుగుతున్నాయో ఈ సంభవాలను బట్టి మనం అక్కడ ఏ దూత బోర ఊదాడో గుర్తుపట్టొచ్చు. అర్థమైందా? మొదటి దూత బోర ఊదినప్పుడు ఏం జరిగింది? రెండవ దూత బోర ఊదినప్పుడు ఏం జరిగింది? మూడవ దూత బోర ఊదినప్పుడు ఏం జరిగింది? సింపుల్గా మీకు అర్థం కావటానికి ఇప్పుడు అందరు దూతల బోర్లన్నీ నేను ఇప్పుడు మీకు చూపించలేను, కానీ ఒక్క దూత, ఐదవ దూత బోర ఊదినప్పుడు ఆకాశము నుండి రాలినటువంటి ఒక నక్షత్రము వంటి నక్షత్రము రాలి భూమి మీద పట్టం చూశాను. అగాధము తెరవబడి అందులో నుండి తేళ్ల వంటి జీవులు, మిడతల వంటి జీవులు బయటికి వచ్చాయి అన్నాడు. ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం.
మరియు వారిని చంపుటకు అధికారం ఇయ్యబడలేదు గాని.
మొదటి నుంచి చదువు, ఇంకొంచెం క్లారిటీ ఉంటుంది మన వాళ్ళకి.
తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. ఐదవ దూత బోర ఊదినప్పుడు
అదిగదిగదిగదిగదిగో ఏమండి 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 నాకెళ్ళి చూడండి.
ఆకాశము నుండి
సడన్గా అంట అగాధం నుండి అప్పటిదాకా లేని వింతైన జీవులు బయటకు వస్తాయంట. అప్పటిదాకా లేవు, సడన్గా వచ్చేస్తాయి. న్యూస్ హల్చల్ చేస్తూ ఉంటుంది. ఎలా, ఏ టైపులో మాట్లాడతారు మీడియా వాళ్ళు? మీడియాలో పెద్ద పెద్ద వైరల్ అయిపోతాయి అన్నమాట. రాష్ట్రాన్ని కుదిపేస్తున్న వింత జీవులు టాంటాడంటాం టాంటాడంట ఎక్కడి నుంచాయో ఎక్కడి నుంచి వచ్చాయో అంతు చిక్కట్లేదు. శాస్త్రవేత్తలకు అర్థం కాక తలగొక్కుంటున్న శాస్త్రవేత్తలు టంటడంటంట భయంకర రూపాలు కలిగి ఇలాంటి ఆకారాలు కలిగి మనుషుల్ని బాధ పెడుతున్నటువంటి వింత జీవుల రాక ఫలానా ఊర్లో స్టార్ట్ అయింది, ఫలానా టౌన్లో స్టార్ట్ అయింది, ఫలానా విలేజ్లో స్టార్ట్ అయింది, ఫలానా దేశంలో స్టార్ట్ అయింది. కరోనా వైరస్ గురించి ఎలా చెప్పారు? కంటికి కనబడకుండానే కార్చిచ్చులా వ్యాపించి అనేక మందిని అంతం చేస్తున్న భయంకరమైన వైరస్, చైనాలో పుట్టి దేశం ప్రపంచం మొత్తాన్ని ముంచెత్తుతున్న వైరస్ అని బాగా మోగించారు కదా. ఐదవ దూత బోరం ఊదినప్పుడు ఏం జరిగిద్దో భూమి మీద జరిగే సంభవాలను బట్టి అక్కడ ఏ ఏ బోర ఊదబడిందో చెప్పొచ్చు మనం. ఈ తేళ్ల వంటి జీవులు, మిడతల వంటి జీవులు, మిడతల వంటి జీవులు ఎట్లా ఉన్నాయి? యుద్ధానికి సిద్ధపరచబడిన గుర్రం అంత హైట్ ఉంటాయంట.
వాటి తోకలకేమో తేళ్లకున్న కొండు లాంటి కొండ్లు ఉంటాయంట. కొండితో తేలేం చేసిద్ది? కుట్టిద్ది. కొండ్లు ఉంటాయంట. స్త్రీలకు జుట్టున్నట్టుగా వాటికి జుట్టు ఉంటుందంట. వాటి పళ్ళు సింహపు కూరల వంటి కూరలట. నేను చెప్పాల, అక్కడ చదవండి, చదువు చదవండి.
భూమి మీద రాలిన ఒక నక్షత్రము చూచితిని. అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇవ్వబడెను. అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిల నుండి లేచు పొగ వంటి పొగ అగాధముల నుండి లేచెను.
ఫస్ట్ పొగ వచ్చిందంట అగాధంలో నుంచి. ఇది కూడా న్యూస్లో వచ్చిందేమో.
ఆ అగాధములోని పొగ చేత సూర్యుని వాయుమండలమును చీకటి కమ్మెను. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చెను.
ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదికి వచ్చెను.
భూమిలో ఉండు భూమిలో ఉండు
భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్టు వాటికి బలమీయబడిను.
మరియు నొసలనందు
ఆ ఇప్పుడు నేను చదువుతాను, అజయుడు నువ్వు శాంతించు. మరియు నొసళ్ల యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షమునకైనను హాని కలుగ చెయ్యకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడిను. అంటే నొసళ్ళ యందు దేవుని ముద్ర లేని మనుషులకే హాని చెయ్యాలి అంటే ముద్ర ఉన్న మనుషులు కూడా భూమి మీదే ఉన్నారని అర్థం. దేవుని ముద్ర, నొసళ్ళ యందు దేవుని ముద్ర ఉన్న మనుషులు భూమి మీద ఉన్నారు, ముద్ర లేని వాళ్ళు ఉన్నారు. నొసళ్ళ యందు దేవుని ముద్ర ఉన్న మనుషులు ఉన్నారంటే దేవుని ముద్ర లేని మనుషులు ఎవరు? అంత్యాబద్ధ క్రీస్తు ముద్ర వేసుకున్న వాళ్ళు అన్నమాట. అర్థమైందా? వాడిని ఒప్పుకోకుండా దేవుని యందు భయభక్తులు నిలిపి నజరేయుడగు యేసే క్రీస్తు అని ఒప్పుకున్న వాడికి పరిశుద్ధాత్మ అనుగ్రహించే ముద్ర. పరిశుద్ధాత్మ మనకు ముద్రగా ఉన్నాడు, ఆత్మను సంచకరు ఉన్నాడు మనకి. సడన్గా ఈ తేళ్లు లాంటి ఈ ఈ మిడతల లాంటి జీవులు బయటకు వస్తాయంట. వాటి ఆకారం చదువుతాడు చూడండి.
మరియు వారిని చంపుటకు అధికారం ఇవ్వబడలేదు కానీ ఐదు నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇయ్యబడెను. వాటి వలన కలుగు బా
మనుషుల్ని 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 చంపటానికి వాటికి అధికారం ఇవ్వలేదట. ఐదు నెలల వరకు మనుషుల్ని బాధించడానికి, ఎవరిని? దేవుని ముద్ర లేని మనుషుల్ని బాధించడానికి అధికారం ఇవ్వబడిందంట. వాటి వలన కలుగు బాధ తేలు మనిషిని కుట్టినప్పుడుండు బాధ వలె ఉండును. హలో, ఈ నిజంగా వస్తాయి. నేను సినిమా చెప్పట్లా, కహాని అంటే కథ అంతకన్నా కాదు. This is real story, నిజంగా జరగబోతున్న వాస్తవం ఇది. ఇప్పుడు ఒకవేళ నమ్మకపోయింది, రేపు అవి వచ్చి కుట్టినప్పుడన్నా నమ్ముతారు. అదిగో అది వాటి గెటప్పు. అదిగో తోక చూడండి, తేలు కొండి లాంటి ఆకారం. అదిగో జుట్టు, స్త్రీలకున్న జుట్టు లాంటి జుట్టు. అదిగో సింహపు కూరల వంటి కూరలు. అది టోటల్గా ప్రకటనలో చెప్పినటువంటి ఆకారాన్ని ఒక పిక్చర్గా గీస్తే అలాంటి షేప్ వచ్చింది. బాగా చూడండి.
వాటి సైజు కూడా ఎంత సైజు అంటే చూడు, చదువు.
ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు.
అది ఆ సింహపు కూరల వంటి కూరలు అనేది ఉంటుంది కదా, చదువు.
ఏడో వచనం. ఆ మిడతల రూపము యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలియున్నది.
అది ఆ మిడతల రూపములు యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలి ఉన్నవి.
బంగారము వలె మయు బంగారము వలె మరియు
అంటే అర్థం ఏంటి? ఎంత పరిమాణంలో ఉన్నాయి? రైట్.
బంగారము వలె మరియు కిరీటములు వంటివి వాటి తల మీద ఉండెను, వాటి తలల మీద ఉండెను. వాటి ముఖములు మనుషుల ముఖములు వంటివి.
ఫేస్ ఏమో మనిషి ముఖం, ఈ కళ్ళు, ఈ షేపు, ఇదంతా మనిషి ముఖమే. కూరలేమో సింహపు కూరలు, జుట్టేమో మన స్త్రీలకు ఉండేటువంటి జుట్టు, కూరలేమో సింహపు కూరలు. టోటల్గా అదిగో చెవులు, కళ్ళు, ముక్కు, ఆ పళ్ళు, ఆ నోరు, ఆ జుట్టు మొత్తం అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి జీవులు పెద్ద సైజా చిన్న సైజా కాదు, సడన్గా వస్తాయి. ముద్ర లేని వాళ్ళల్లా కొడతాయి, దేవుని ముద్ర లేని మనుషుల్ని కొడతాయి. తేలు కుట్టినప్పుడు ఎలా ఉంటుంది? ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎంతమందిని తేలు కుట్టిందో ఒకసారి చేయెత్తండి. తేలు చేత కుట్టించుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎట్లా కాదు, సరిగ్గా చేతులు ఎత్తండి. ఎట్లా పండి? రైట్. వీళ్ళందరూ తేలు చేత కుట్టించుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఓకేనా? ఒకవేళ ఇంకా ఎవరికన్నా కుట్టకపోతే, ఒకవేళ ట్రై చేయాలనుకుంటే అవి ఎక్కడుంటే నేను అడ్రస్ చెబుతాను, ఒక్కసారి ట్రైల్ చూడండి. ఎట్లా ఉంటుంది బ్రదరు తేలు కుడితే? హాయిగా ఉంటుందా? మధురంగా ఉంటుందా? మరి నాయన సుక్కలు కనపడతాయి కదా. భయంకరమైన నొప్పి అంట, భయంకరమైన నొప్పి అంట. ఇవి ఐదు నెలల వరకు సడన్గా వచ్చినాయి. ఐదు నెలల వరకు వాటి న్యూస్ వస్తానే ఉంటుంది, కరోనా న్యూస్ లాగా. ఇది రియల్గా జరిగిద్ది. ఇప్పుడు ఇలాంటి జీవులు భూమి మీద తిరుగుతున్నప్పుడు, మనుషుల్ని ఇవి బాధిస్తున్నప్పుడు నీకు అర్థమైపోయిద్ది, అక్కడ ఎన్నో దూత బూర ఊదాడు. పెద్దగా చెప్పాలి అది. ఇప్పుడు అక్కడ ఎన్నో దూత బూర ఊదాడో మనకెట్టా తెలుసు? ఇక్కడ భూమి మీద జరుగుతున్న సంభవాలను బట్టి. ఇప్పుడు ఇక మొదటి దూత బోర ఊదినప్పుడు ఏం జరిగిద్దో సంభవాలు చూసుకోండి. రెండో దూత బోర ఊదినప్పుడు ఏం జరిగిద్దో సంభవాలు చూసుకోండి. ఈ సంభవాలను బట్టి పరలోకములో ఏ దూత బోర ఊదాడో మనం గుర్తుపట్టొచ్చు. దేవునికి మహిమ.
అలా ఉంటుంది పరిస్థితి. ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని మరణం వారి యొద్ద నుండి పారిపోవునన్నాడు. ఎటు పట్టినా ఈ కొడుతున్నాయి, ఈ బాధ తట్టుకోలేక ఒక్క దెబ్బతో చచ్చిపో. ఎందుకంటే ఒకటి గుట్టు వదిలిపెట్టట్లా, అటు పరిగెత్తితే అటు ఒకటి వచ్చి కొడుతుంది. తమ్ముడు జాగ్రత్త, తేలుగుట్టిది, జాగ్రత్తగానండి, నిద్రపోయిన తేలుగుట్టిది. స్తోత్రం. అటు పోతే ఒకటి కొడుతుంది, ఇటు పోయి ఇటు పరిగెత్తితే ఇటు వచ్చి ఎరా ముద్ర లేదు కదా నీకు, సరిపట్టు అని ఒకటేస్తుంది. ఎన్నిసార్లు ఎన్ని ఎన్నిసార్లు గుట్టించుకుంటాడు, ఎన్ని ఎన్ని ఎన్నింటి చేత గుట్టించుకుంటాడు. కాబట్టి విరక్తి చెంది ఈ బాధ తట్టుకోలేక ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు కానీ చావబలినని ఆశ పడుదురు కానీ అది వారి యొద్ద నుండి పారిపోవునన్నాడు.
మరణము వారి యొద్దను.
ఈ బాధ తట్టుకోలేక ఎత్తైన దాని మీద పోయి దూకుతాడు, చచ్చిపోదామని. చచ్చిపోడు, సావురాదు, కాళ్ళు చేతులు ఇరుగుతాయి, కాళ్ళు చేతులు ఇరుగుతాయి, సావురాదంట చెప్పాడు. తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చి కట్లు కడతారు. నీకు బెడ్ మీద ఉంటాడు, అమ్మాయి ఆ స్తోత్రం అనుకుంటా. పోతే ఇరిగితే ఇరిగింది కానీ ఇప్పుడు తేళ్లు కొట్టట్లేదు. మళ్ళీ హాస్పిటల్కి వచ్చి ఒకటి కాటేసిపోయింది. ఆ దిన ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు కానీ అది వారి యొద్ద నుండి. ఇప్పుడు చావు నుండి తప్పించుకునే మార్గాలు వెతుక్కుంటాడు మనిషి. ఆ దినములలో చావును వెతుక్కుంటాడంట. ఎంత దుర్భరమైన సంఘటనలండి. సో జస్ట్ మచ్చుతునకలాగా చెప్పా. కాబట్టి ఇక ఏడవ దూత బోర ఊదినప్పుడు ఏం జరుగుతుంది అంటే, పరిశుద్ధులకు ప్రవక్తలకు దేవుడు తెలిపిన సువార్త మర్మము సమాప్తమవుతుంది. దేవుని సంఘ నిర్మాణము కంప్లీట్ అవుతుంది. ఆఖరి పరిశుద్ధుడితో సహా రక్షింపబడిన తర్వాతనే ఏడవ దూత బోర ఊదడం జరుగుతుంది.